హలో ఫ్రెండ్స్, మళ్ళీ నేను ఈరోజు మీ ముందుకి ఒక కొత్త వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే, మన లేడీస్కి చాలామందికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్, ఫేషియల్ మసాజెస్ చేయించుకోవాలని చాలా ఆశగా ఉంటుంది. కానీ మనీ లేక ఇబ్బంది పడి మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళలేక చాలా ఆలోచించి ఫోన్లో వీడియోస్ చూస్తూ అలా కాలం గడిపేస్తుంటారు. వాళ్ళ కోసం చిన్న ఇన్వెస్ట్మెంట్తో లైఫ్ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ని నేను meesho నుంచి తీసుకున్నాను. ఇది జస్ట్ 191 రూపీస్ మాత్రమే. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఫేషియల్ మసాజర్ ఒకటి, 3D massager ఒకటి, eyes roller massager ఒకటి. ఈ మూడింటిని నేను కాంబోలో 191 రూపీస్కి, అది కూడా meeshoలో తీసుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవే ఐటమ్స్ మనం నార్మల్గా బయట తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా 500, 700 అబోవ్ ఉంటాయి. కానీ meeshoలో 191 రూపీస్కి అది కూడా ఆఫర్లో వచ్చినాయి అంటే చాలా గ్రేట్. మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. వీటిని ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను మీకు వేరే వీడియో తీసి చూపిస్తాను. ప్రస్తుతానికి దీని క్వాలిటీ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఐస్ రోలర్ మసాజరు. నేను ఎలా వస్తుందో, బాగుంటుందో లేదో అనుకున్నాను. మీడియం ఉంది, మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మీడియం ఉంది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీన్ని యూజ్ చేసిన తర్వాత నేను దాని రిజల్ట్ కూడా మీకు నేను వీడియో చేసి పెడతాను. ఈ ఐస్ రోలర్ మసాజర్లో మీరు బీట్రూట్ జ్యూస్ కానీ, పొటాటో జ్యూస్ కానీ, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ, లేకపోతే నార్మల్ వాటర్ కూడా వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మీరు ఫేస్ మీద మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే 3D massager అనమాట. ఇది ఫేస్ లెఫ్ట్ అంటే బాగా ఫేస్ అనేది ముడతలు పడిపోయి కిందకి సాగిపోతుంది కదా, అలాంటి ఫేస్కి కానీ, లేకపోతే స్కిన్ టైట్ చేయడానికి కానీ, బాడీ షేప్ చేయడానికి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇది చాలా బాగుంది నిజంగా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్వాలిటీ వస్తుందని. నేను మొత్తం చెక్ చేశాను, ఒకసారి ట్రై చేశాను కూడా. నేను దాన్ని కూడా వీడియో తీసి పెడతాను. ఈ 3D మసాజర్ని ఎలా యూజ్ చేయాలో కూడా ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్ ఇచ్చారు, కావాలంటే అది కూడా చదివి చేయొచ్చు. నెక్స్ట్ ఇది మూడోది కాంబోలో, ఇది వచ్చేసి ఫేషియల్ రోలర్ అండ్ మసాజరు. ఇక్కడ ఒక స్మాల్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఏంటంటే నేను అది వీడియో తీస్తున్నప్పుడు I stone ఉంది కదా, అది కింద పడి విరిగిపోయిందండి. అసలు చాలా బాధ అనిపించేసింది. కానీ దాని క్వాలిటీ అయితే చాలా బాగుంది. దాని పిక్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను. చాలా బాధ అనిపించింది ఈ I stone అనేది వీడియో తీసేటప్పుడు. అంటే ఈ వీడియోలో ఉంది, నెక్స్ట్ వీడియో ఆఫ్ అయిన తర్వాత కింద పడి పగిలిపోయింది. ఇవి తీసుకునేటప్పుడు చాలా ఆలోచించాను, తీసుకోవాలా వద్దా అని. ఇంట్లో ఫ్యామిలీని అడిగి ఒప్పించి తీసుకునేటప్పటికి చాలా టైం పట్టింది. తీసుకున్నాను, అమ్మ హ్యాపీగా ఫీల్ అవుదాం అనేటప్పటికి ఈ స్టోన్ అనేది విరిగిపోయింది. చాలా ఫీల్ అయ్యాను. కానీ ఫీల్ అయినంత మాత్రాన తిరిగి రాదు కదా. సో ఇదండి ఇవి నేను 3 కాంబో సెట్ని, అంటే 4, ఒకటి ఇరిగిపోయింది.
ఆ ఇరిగిపోయిన I stone కూడా నేను ఇక్కడ కింద మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి. 3 ముక్కల కింద అయిపోయింది. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. వీటిని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా వీడియో తీసి పెడతాను నేను త్వరలోనే. ఇంకా కొన్ని meesho ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా రివ్యూ త్వరలోనే వస్తాయి. నాకు ఈ 3 కాంబోలో ఈ 3D massage roller ఉంది చూడండి, ఇది చాలా బాగా అనిపించింది నాకు. దాని రిజల్ట్ కూడా చాలా బాగా తెలిసింది కూడా. ఏదైనా లోషన్ కానీ, ఫేస్ సిరమ్ కానీ, లేకపోతే ఆయిల్స్ ఉంటాయి చూడండి, ఫేస్ ఆయిల్స్, మసాజ్ ఆయిల్స్, దాన్ని అప్లై చేసి దీన్ని యూస్ చేస్తే రిజల్ట్ సూపర్గా ఉంది. ఈ మసాజర్ని ఎలా యూస్ చేయాలో తెలియకపోతే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇంకా ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి కూడా మనము ట్రై చేయొచ్చు. బయట పార్లర్కి వెళ్ళి మసాజ్ చేయించుకోలేని వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అలాగే ఇది మోకాళ్ళ నొప్పులకి, మెడ నొప్పులకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కరెక్ట్ డైరెక్షన్లో కానీ మీరు దీన్ని యూజ్ చేస్తే. నా ఫేస్ కొంచెం డల్గా, కొంచెం చబ్బీగా ఉంటుంది. అందుకే ఈ 3 ప్రోడక్ట్స్ని నేను బై చేశాను. ఈ 3 ప్రోడక్ట్ రివ్యూస్ని నేను షార్ట్స్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీరు దయచేసి చూడండి. చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఒకవేళ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేసి అడగండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. బ్యూటీ పరంగానే కాకుండా హెల్త్ పరంగా కూడా ఈ 3 ప్రోడక్ట్స్ యూజ్ అవుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ని కరెక్ట్ వేలో ఇంప్రూవ్ చేస్తుంది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. మీరందరూ నన్ను ఫాలో అవ్వి నాకు మరింత మోటివేషన్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.